అందరికీ నమస్తే. ప్రతి జనసేన కార్యకర్తలకి, వీర మహిళలకి నేను తెలియజేయటం ఏంటంటే, మన పార్టీ అధినేత గౌరవశ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి ఒక గొప్ప ఆలోచన భావంతో మన పార్టీలో పనిచేసేటప్పుడు కానీ, వారు పర్సనల్గా ఏ పని చేసుకునేటప్పుడు కానీ, జరగరాని అకాల మరణాలు కానీ, యాక్సిడెంట్లు కానీ జరిగినప్పుడు వారి గురించి మనకి వారి కోసం మనం ఏం చేశామనే ఒక గొప్ప ఆలోచన భావంతో ముందుకొచ్చి వారి కోసం మనకి ఈరోజు క్రియాశీలక సభ్యత్వం అనే బీమా పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీమా పథకం మనలో ఎవరైనా కానీ యాక్సిడెంట్లుగా ఏ ఏమి జరిగినా వారికి ఐదు లక్షల రూపాయలు మనకి పరిపూర్ణంగా అందేటట్టు ఈ అవకాశాన్ని కలిగించారు. ఒకసారి ఆలోచిద్దాం, మనకి యాక్సిడెంట్లుగా ఏమి జరిగినా కూడా ఒకవేళ మన బాడీలో అధిక రక్తాన్ని కోల్పోయినా రక్తదాతలు దొరుకుతారు. ఇంకా మన అవయవాలు ఏదైనా కోల్పోయినా కూడా ఏదో కొంతకాలానికి అతి కష్టం మీద ఒకవేళ చేయించుకునే అవకాశం, అది అతి కష్టం మీద దొరికే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రాణం అనేది పోతే తిరిగి పొందలేరని ప్రతి ఒక్కరికి తెలుసు. కనుక దాన్ని ఎవరు మళ్ళీ మనం తిరిగి ఎవరికి ఇవ్వలేము, మనం తిరిగి పొందలేము. ఇది సృష్టి ధర్మం. కనుక కనీసం ఆ కుటుంబానికి చిన్న వెలుగునైనా ఇవ్వాలి అనే ఒక గొప్ప ఆలోచన భావంతో పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వం అనే దాన్ని మనకి కలిగించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుందాము. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా మనకి మీడియా ముఖంగా చేయించుకునే వారు చేయించుకోండి, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని తీసుకోండి అని ఈ మధ్య మీడియా ముఖంగా కూడా వారు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా నా బాధ్యతగా కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. తీసుకున్న వారు ఖచ్చితంగా తీసుకోండి. మేము ఆల్రెడీ తీసుకొని ఉన్నాను, చాలామంది తీసుకున్నారు. ఇలా యాక్టివేటెడ్ నంబర్గా వస్తుంది మన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నప్పుడు. ఇది గత నేను ఏడు సంవత్సరాల క్రితం తీసుకోవడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా అప్డేట్ కూడా చేయించుకున్నాను. మీరందరూ కూడా ఇంకా చేయించుకునే వాళ్ళు మీ కుటుంబంలో అందరికీ చేసుకోండి. చాలా గొప్ప అవకాశం ఇది. ఇంత ఇంత మంచి చిన్న ఐదు వందల కేవలం ఐదు వందల రూపాయలతో ఇంత మంచి బీమా పథకం అనేది మనం ఎక్కడ ప్రైవేట్ సంస్థల నుంచి పొందలేము. మనకి మన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు మన పార్టీ వారి కోసం కలిగించిన గొప్ప అవకాశం. అందరూ చేసుకుంటారని ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని చేసుకునే వారు మీ మండల స్థాయి నాయకులకు కానీ, మీ పక్కన మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా నాయకులు, జనసేన నాయకులు ఉంటారు మీ గ్రామాల్లో, వారిని కన్సల్ట్ అయ్యి ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకొని, ఈ క్రియాశీలక సభ్యత్వం ప్రస్తుతం రేపు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, అంటే కేవలం పది రోజులు మాత్రమే జరుగుతుంది. ఈ పీరియడ్లోనే మనం దీన్ని వినియోగించుకోవాలి.
ఈ మధ్య మా మాచవరం గ్రామంలో మా సోదరుడు వెనుకలు నరసింహరావు అనే కుర్రవాడు చనిపోవడం జరిగింది విద్యుదాఘాతంలో. మన నాయకుల పా పార్టీ ఫ్లెక్సీ కడుతూ విద్యుదాఘాతంలో మరణించడం రాష్ట్రం మొత్తం న్యూస్లో చూడటం జరిగింది. ఆ కుర్రాడు చాలా చిన్న వయసు, కాలేజీకి వెళ్తా చదువుకుంటున్నాడు. అభిమానంతో కడుతూ ఇలా జరిగింది. ఆ అబ్బాయి ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్ల ఈరోజు మనకి వారి కుటుంబానికి ఈ క్రియాశీలక సభ్యత్వం నుండి వచ్చే ఆ పథకాన్ని అయితే పొందలేకపోయారు. కనుక ఇది మనందరం మదిలో పెట్టుకొని ఏ కుటుంబానికి ఏం జరిగినా కూడా ఒక చిన్న వెలుగునైనా నింపాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మీరు మీరే ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ వారికి జరిగినట్టు, ఈ నరసింహారావు కుటుంబానికి జరిగినట్టు మనలో ఇంకెవరికి ఇలాంటివి జరగకూడదు అనే ఉద్దేశమే నా భావం. ప్రతి ఒక్కరు తీసుకుంటారని, కలిగించుకుంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.